ఎవరికి అవేర్నెస్ కల్పించాలి? ల్యాండ్ పూలింగ్ కాదు వచ్చింది.
లెక్కలు చెప్పిన సర్పంచ్ లేడు. వత్తాళ్ళు కొత్తగా ఇట్లా గీకుతాళ్ళు, కాతం అవతల పడతాళ్ళు.
ఎమ్మెల్యే గారిని మేము కొడితే ఎక్కడ పో? వాని ముఖం
దొంగతనం చేసినారా? ఏమన్నా ఎత్తుకొచ్చిందా?
వాని పెళ్ళాన్ని వేసుకపోయిండా ఎమ్మెల్యే గారి పెళ్ళాన్ని? దొంగ కొడుక వాళ్ళు వస్తారా? ఊరుకు చెప్పులు
కాలువ ఎక్కేటప్పుడు ఎమ్మెల్యే గారు కాలువ ఎక్కేటప్పుడు కొట్టు అని చెప్పిపోయినట.
వాడు ఇట్లా కొడతాడు అనుకుంటే నిన్న మేము కార్యకాలాన్ని చెప్పదు. రైతులు తలుసుకుంటే ఎవ్వరు ఏం చేయలేరు, కానీ మాకు కట్టలేదు. అసలు ముఖ్యం కూలి వాళ్ళన్నా కట్టడం, మా రైతులే.
పోరాట యోధుని నేను ఎప్పుడు తలకాయ ఉంచాడు.
ఊరికొక్క 50 ఎకరాలు ఆయన కొనుక్కుంటూ ఊరు చుట్టూ తిరుగుతాడు, మమ్మల్ని ఉన్న భూములు లేకుండా చెప్తాడు ఆయన.
సారు మీ దండం పెడతా, నాకు ముగ్గురు ఆడపిల్లలు. ల్యాండ్ పోతే మాత్రం ఇక మాకు మందు డబ్బే ఖాయం, కానీ ఇంకో నిర్ణయం లేదు. మా మూడు కుటుంబాలు సిల్లారిపోతాయి సారు, మాకు ఇబ్బందులు జరుగుతాయి. మేము బతికే బతికే లేదు మాకు. ఆ భూమి పోతే మనిషి లక్ష ఇవ్వండి, మనిషి 10 లక్షలు 50 లక్షలు ఇవ్వంటాను, 60 లక్షలు ఇవ్వంటాను. మా తను తాకడ పెట్టి మేము అమ్ముడు పోయినా ఆ లక్షలు చూడలేము, నా అల్లుళ్ళకి ఇయ్యలేము, నా బిడ్డలకు టార్చర్ జరుగుతుంది సారు అని చెప్పుదామని నేను ఆయన కాడికి దండం పెట్టి చెప్పుదామని నేను పోయినా. నేను పోతే నువ్వు తిట్టినవని నన్ను పోలీస్ స్టేషన్లో కేసు. ఫస్ట్ పద్మే వరంగంటి పద్మే తిట్టింది, ఎమ్మెల్యే కాడికి వచ్చి లొల్లి చేసిందని నా పేరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిందట సార్. మరి నాకు బీపీ షుగరు, నాకు మోకాళ్ళ నొప్పులు, నా ఏజ్ 60 ఏళ్ళు ఉంటుంది సారు. మరి నేను అల్లుళ్ళకు మనిషి 50 లక్షలు ఎక్కడ తెచ్చి సార్, ఉన్న ల్యాండ్ పోతాండే. నన్ను ఓటేయని అడిగినప్పుడు నేను సార్ను కూడా నాకు కట్టమైతే చెప్పుకోవాలనా వద్దా? ఓటేయని నన్ను సార్ అడిగితేనే నేను ఓటేసిన కదా, నాకు అటికే అధికారం ఉంటుందా ఉండదా అడిగిన నేను. ఈ రూల్ ప్రకారం అడిగి ఏమన్నా దేనికోసం నువ్వు కేసులు పెట్టుడు ఎందుకు, మా ల్యాండ్ పోతాంది. ఇప్పుడు నా బిడ్డలు కూడా ఆగం శివరాత్రి ఉన్నారు, నా వంట నాకు తిన్న తిన్న వంట పడతలేదు, నాకు నిద్ర పడతలేదు, నా బాధ బాధ ఏమన్నా దాగి సత్తునా బతునా అనే నిర్ణయంలో ఉన్నా నేను.
27 గ్రామాలల్లో 15,000 కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. దాంట్లో 30,000 మంది రోడ్డు మీద పడుతున్నారు ఓన్లీ ప్రత్యక్షంగా. ఈ పోలీసు వాళ్ళు రైతుల భూములు కాపాడుకుంటేందుకు వాళ్ళ భూములు వాళ్ళ జీవో రద్దు చేస్తామని చేయాలని పోరాటం చేస్తున్నారు గత నెల నుండి. దానికి ప్రభుత్వం వారు, అధికారులు అందరూ కూడా జీవో రద్దు చేస్తున్నామని చెప్పి కూడా.
రమేష్ ఓ కాంగ్రెస్ బీజేపీ ఉన్నదని కాదు, కనీసానికి ఏజెంట్ లేకుంటే చేసిన వాళ్ళం మేము. మమ్మల్ని ఇంత భూములు చేసుకుంటే ఊరికొక్క 50 ఎకరాలు ఆయన కొనుక్కుంటూ ఊరు చుట్టూ తిరుగుతాడు, మమ్మల్ని ఉన్న భూములు లేకుండా చెప్తాడు ఆయన.
మన సోనియా గాంధీ ఇచ్చింది కదా, తెలంగాణ ఇచ్చింది, బంగారు తెలంగాణ చెప్తాడో వకీల్ కోర్సు చదివి ఉండని మేము అనుకున్నాం. ఇది బంగారు తెలంగాణ తెలుస్తలేదు, ఈ బయట పోయి తెలంగాణ తెలుస్తలేదు. మాకు ఇంత అన్యాయం చేసి మా భూములు పోతే మేము ఏం చేయాలి? నాకు ఒక్క కొడుకు ఇద్దరు బిడ్డలు, ఉన్న భూమి అంతా ఆడిపోయినాక నేను ఏం తిని బతక ఏమైనా పోసుకొని సామని మాకు 3 రోజులకైనా నిద్రపోతా అంతే ఇబ్బంది మాకు.
వాపచ్చిందో కాదే.
ఏమంటాడు మళ్ళా బెడ్రూమ్లో, మేము బెడ్రూమ్లో అడిగినా ఆయనను ఏమైనా బెడ్రూమ్లో అంటాడు, 57 ఏళ్ళకు పింఛన్లో అంటాడు, ఆ దుడ్డకు సున్న ఎత్తాడు, లేగా నమ్మకం మమ్మల్ని పనులు పనులు నమ్ముతాడు ఎందుకు ఈయన అని.
ఇటు చూడు, ఇటు చూడు.
మాకు బెడ్రూమ్లు ఎందుకు, మాకు మన దళిత బంధాన్ని వారిని ఎగిరిస్తాడు వీడిని ఎగిరిస్తాడు, మాకు ఎందుకు? మా భూములు మాకు పోకుండా చెప్తే చాలు. మేము ఆర్డీ ఆఫీస్కి పోయినాం, కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, మేము ఆ పారాలన్నీ నింపుకున్నాం, జీరక్తుల మీద సంతకాలు పెట్టించుకున్నాం, అన్ని మా పక్క మేము 5 రంగాలు కేసీఆర్ దగ్గర పోయినాం, మళ్ళీ మీకు పోకుండా చెప్తాను.
నీ పేరు చెప్పారు.
నా పేరు పిడుగు మల్లయ్య.
ఓకే.
నిన్న ఆరూరి రమేష్ ఎమ్మెల్యే గారు వచ్చిండు. అతని కాన్వాయ్ ఆపినాం. ఆపి వెనక మర్రా ముద్దేస్తా అంటే వీడియో తీసిండు. మీ ల్యాండ్ పూలింగ్ గురించి ఆపినాం కాన్వాయ్ని. ఆపితే వీడియో తీసిండు. వీడియో తీసి ఎస్ఐ గారికి సిఐ గారికి పోయింది. సిఐ గారు వచ్చి నైట్ 3 గంటలకు వచ్చిండు. వచ్చి ఎస్ఐ గారు వచ్చిండు. ఎస్ఐ గారు వచ్చి 3 గంటలకు వచ్చి మా డాడీని లేపిండు. మా డాడీని లేపిన తర్వాత తాళం తీసినాం. తాళం తీసినాక నేను గప్పుడు లేచిన, మా ఇద్దరిని తీసుకొని తర్వాత ఈ అబ్బాయి ఇల్లు ఎక్కడ అని ఫోటో చూపిస్తాను అంటే అటు సైడ్ ఉంటుంది సార్ అంటే ముగ్గురిని తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత కూర్చుండబెట్టిండు, కొట్టిండు. ఇక బట్టలు ఇప్పి కొట్టుడు మొదలు పెట్టిండు. కొట్టినాక ఈ సెకండ్ రౌండ్కి బట్టలు ఇప్పి మొత్తం వీడియోలు తీసుకుంటా బాగా కొట్టిండు.
వీడియో తీసుకో
కొట్టినాక మేము చేయలేదు సార్ అన్నా కూడా ఏం లేదు.
ఉన్నాయి కదరా ఫోటోలు అని చెప్తాను.
నవ్వుతులు తిట్టుకుంటా మాట్లాడతాను సార్, నీ పిల్లం ఒకతున్నది కానిస్టేబుల్ పంపాలనా ఇదని మాట్లాడతాను.
ఆయనకు పోలీసులు సిబ్బందులు ఆయన ఏమనుకుంటా మంది అయితే మమ్మల్ని రైతులను మమ్మల్ని కొట్టి మమ్మల్ని
ఆయన గన్మెన్లతో.
మాకు మనిషికి 4 ఎకరాలు 5 ఎకరాలు 10 ఎకరాలు కుక్కలకు మాకు ఊళ్ళో భూమి లేదు. మేము కష్టం తెల్లారు లేతే కష్టం చేసుకొని బతాను. మాకు కనీసం ఊళ్ళో భూమిని చూసి అప్పులు ఇచ్చారు మాకు. ఇప్పుడు భూమి పోతుందంటే మమ్మల్ని అప్పుల వాళ్ళు మమ్మల్ని బిగిస్తారు. మేము ఏం చేసి కట్టాలి అప్పులు? మేము చావమా? సత్యం ఇప్పుడు ఎమ్మెల్యే గారికి నిమ్మలం అవుతుందా? ఎమ్మెల్యే గారికి ఎక్కడి నుంచి వస్తానే పదవులు? ఏం చేస్తానే మీకు కేంద్రం ఎక్కడి నుంచి ఇస్తాను మీకు పదవులు? మాకు ఎవడు ఎందుకు ఇస్తలేడు? నేను డైరీ ఫామ్ లోన్ పెడితే సంవత్సరం అయినా కాళ్ళ చెప్పులు అరుగుతా, నేను డైరీ ఫామ్ లోన్కు తిరుగుతాయి. మాకు ఎందుకు సాయం చేస్తలేదు గవర్నమెంట్?
మీకు అంత హక్కులు.
తెల్లారి గట్ల 3 గంటలకు వచ్చిండు సార్లు. సార్ నా పేరు మురళి, వరంగంటి మురళి సార్. తెల్లారి గట్ల 3 గంటలకు వచ్చిండు. కార్లో సార్ ఉన్నారని చెప్పేసి కూర్చోబెట్టి తీసుకెళ్లారు సార్. ఆఫీస్కి వెళ్ళి స్టేషన్కి వెళ్ళి తీసుకెళ్లారు. తీసుకెళ్ళగానే 5 నిమిషాల్లోపు సార్ నేను ఇలా చేయలేదు జరగలేదు అనగానే ఏమంటే దెబ్బలు కొట్టింది సార్. కొట్టగానే ఒక్కొక్క రౌండ్ నుంచి 2 రౌండ్స్ కంటిన్యూగా చేసి కొట్టింది సార్. ఇలా దెబ్బలు కొట్టింది సార్. కొట్టగానే ఇది నేను చేయలేదు మేము తొయ్యలేదు అనగానే ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడకుండా కొట్టిండు. కాలు చేతులు కట్టేసి అనగబట్టి కొట్టింది సార్ అంగితోని. మళ్ళీ ఆ కాల్లో ఇంకోసారి కాల్ చేసి మాట్లాడిండు. అమ్మని కంచెలు అమ్మని పిల్లల కంచెలు ఇరుగమరుగా తిట్టింది సార్. ఏది మీరు ఇక్కడ ఉంటే మీ పిల్లల దగ్గర పంపించి పండబెట్టాలా అది అది కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది సార్. కొట్టింది SI sir, SI sir, SI ఐలోన్ SI Bharat sir, Bharat. అరికాళ్ళు ఇవన్నీ ఈ శిల పథకాలు పల్లగొట్ట ముందుకు పల్లగొట్టిరా మా మీద అంటారు, తాగొచ్చిర్రా, మీకు రౌడీ షీటర్ మీద కేసులు పెడతాము, బయటకు వెళ్ళకుండా చేస్తాము, మీకు అన్ని అటు ఎటువంటి బయటకు వెళ్ళకుండా అన్ని కేసులు మీద వేస్తాం సార్ అని చెప్పింది. తెల్లారి గట్ల 3 గంటలకు తీసుకుపోయింది సార్.
మేము లోకల్ ఎవరినైనా తీసుకో.
తెల్లారి గట్ల 3 గంటల ముగ్గురిని తీసుకుపోయింది సార్.
ఎవరు ఎవరిని పేరు చెప్పు, పేర్లు చెప్పు.
ముగ్గురు, మా బావ సీను, నిరంజన్ అల్లుడు. నా పేరు మురళి.